పెనుగొండలో జరగబోయే రా కదలిరా కియా ఫ్యాక్టరీ ఎదురుగా ఎన్టీఆర్ ప్రాంగణంలో మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రజలను ఉద్దేశించి జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ గొప్ప బహిరంగ సభ జరగబోతుంది. ఇది రా కదలిరా అనే ప్రోగ్రాంలో చివరి సభ. తప్పకుండా జన సైనికులు అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క జగన్ రెడ్డి అరాచక పాలనకి చమరగీతం పాడతాం. ఈ యొక్క కియా సాక్షిగా పెనుగొండలో జరగబోయే సభని ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి మా నాయకుడు దశ దిశ రేపు ఎలక్షన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి, బీసీలకి ఏ విధంగా జగన్ రెడ్డి అనగదొక్కాడు గత 4.5 సంవత్సరాల నుంచి. ఈ అరాచక పాలన చమరగీతం పాలి ప్రజా సంక్షేమ పాలన జనసేన పవన్ కళ్యాణ్ గారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాబోయే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తారని చెప్పి ఈ వేదిక ద్వారా ఆయన కోరుకుంటం జరుగుతుంది. తప్పకుండా అశేష ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సభను కూడా బ్రహ్మాండమైన ఆశీర్వదించి సభను జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you all.
నమస్కారం అండి.
అక్కడ మేడం చెప్పండి.
మనందరికీ తెలుసు, రేపు పెనుగొండ నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే కార్యక్రమాన్ని జనసేన టీడీపీ కూటమితో ఒక భారీ బహిరంగ సభను పెట్టడం జరిగింది. మనమందరూ చూస్తా ఉన్నాము ఈ జగన్ రెడ్డి పరిపాలనలో ఎంతటి అరాచకాన్ని మనము అనుభవించినామో. ప్రతి ఒక్కరు కూడా బడుగు బలహీన వర్గాలను ఎంత ఇబ్బంది పెడుతూ ఈ రాక్షస పాలనను ముందుకు తీసుకెళ్తా ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డిని మనం గద్దె దించాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక సైనికుల్లా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా కూడా మేము తెలియచేస్తూ, రేపు జరగనున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు జిల్లా వ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సపోర్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మనం అందరు చూస్తా ఉన్నాము, నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎంతటి అరాచక పాలనలో మన అందరికీ కూడా ఒక ధైర్యంగా నిల్చొని, నారా లోకేష్ కూడా ఎంత మనందరికీ కూడా ధైర్యంగా, ముఖ్యంగా యువతకి వాళ్ళు ముందుండి ఒక భరోసానిస్తూ యువగళం అనే పాదయాత్రతో మొదలుపెట్టి ఇవాల్టి వరకు కూడా యువతకి భరోసా ఇస్తూ ముందుకెళ్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత 4.5 సంవత్సరం కూడా చేస్తా ఉన్నాము. ఇప్పుడు జరగబోయే ఈ సభ రా కదలిరా అనే సభ మనకి ఎంతో ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రావాలి, కదిలి రావాలి, ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి కూడా తరలి రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
రా కదలిరా అనే సభకు ఒక రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో మనం ఒక పండగలా జరుపుకుంటున్నటువంటి చివరి సభ ఇది. రేపొద్దున మనం నారా చంద్రబాబు నాయుడు గారిని మరొక అభ్యర్థన చేయాలనుకుంటున్నాను. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూడా ఇదే ప్రాంగణంలో విజయ సభను కూడా మనం జరిపించుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా జరగబోయేటువంటి రోజుల్లో మన నారా చంద్రబాబు నాయుడు గారి వారు చేసినటువంటి, గతంలో చేసినటువంటి అభివృద్ధిని వారు స్వచ్ఛందంగా ఇక్కడ చూపించేసి ఈ యొక్క సభని మన సాక్షిగా రేపు రాబోయే ఎలక్షన్లో మనం విజయ డంకా మోగించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుడిని, జనసేన కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా స్వచ్ఛందంగా తరిగి రావాలని, భారీ సంఖ్యలో రావాలని కోరుకుంటా ఉన్నాం.